చేతుల పూల అక్షతలు గణపతి భగవాన్ పాదాల దగ్గర వేసి నమస్కారం చేయండి. మళ్ళీ అక్షతలు చేతిలో పట్టుకోండి. ఓం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మళ్ళీ పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం. మళ్ళీ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆసనం సమర్పయామి. కలశంలోని జలం తీసుకొని గణపతి భగవానుడి పాదాల దగ్గర జలం ప్రోక్షణ చేయండి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం. కలశంలో చేతులు పూలు అక్షతలు పట్టుకోండి. ఓం వక్రతుండాయ విద్మహే
చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశ సుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీ విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం.
ధ్రువాణి సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి. ఇప్పుడు మనకి లక్ష్మణానందగిరి స్వామి వారి కూర్చోండి అమ్మ, మిగతా భక్తులందరూ కూడా కూర్చోండి. బాబు మీరు ఉండండి, మీరు అక్కడ అట్లే మిగతా భక్తులందరూ కూడా కూర్చోండి. అట్లాగే ఇప్పుడు మనకి పూజ్యులు శ్రీ శ్రీ రామకృష్ణానందగిరి స్వామి వారి యొక్క అడ్డం నిలబడండి, పక్కకు నిలబడండి. మీరు కనిపిస్తుంది, ఒకరక్కడ ఒకరిక్కడ నిలబడండి. ఓం మృడాయ నమః, ఓం దేవాయ నమః, మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరయే నమః, ఓం పూజ పూజదండవిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం దక్షాధ్వరహరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భరణేత్రవిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్ష నమః, ఓం సహస్రవదే నమః, ఓం అవవర్గప్రదా లింగం రాక్షసయజ్ఞ వినాశకలింగం తత్ర
సంసారమున పడి శరణెల్లనా బ్రతుకు సుఖమేమి లేదాయలింగ. నిమిషమాత్రం వైన నిలువదు ఒక చోట నిజముగా నా మనస్సు లింగ. ఎన్ని పాట్లను బట్ట ఏమి ఫలము లేదు ఏమి ఉపాయంబు లింగ. తన్నుగా నీ పాద భజన గోరిది అప్ప.
కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి
योगिनः कर्म कुर्वन्ति सङ्गं त्यक्त्वात्मशुद्धये।
యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం.
अयुक्तः कामकारेण फले सक्तो निबध्यते।
సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ.
नवद्वारे पुरे देहि नैव कुर्वन्न कारयन्।
న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః.
न कर्मफलसंयोगं स्वभावस्तु प्रवर्तते।
నాదత్తే తస్య పాపం న చైవ సుకృతం విభుః.
अज्ञानेनावृतं ज्ञानं तेन मुह्यन्ति जन्तवः। तथा ब्रह्मणो मुखे।
కర్మజాన్ విద్ధి తాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్ష్యసే.
ॐ अपवर्गप्रदाय नमः। ॐ अनन्ताय नमः।
ఓం పరమేశ్వరాయ నమః. పరమేశ్వరాయ నమః అనండి. ఓం పరమేశ్వరాయ నమః. ఇప్పుడు మళ్ళీ వేసుకోండి యథాతథంగా పుష్పాక్షతలు. ఓం నిధనవతయే నమః.
ॐ निधनपమాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ॐ పూర్ణలింగాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ॐ సువర్ణలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ॐ హిరణ్యలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ॐ దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ॐ భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ॐ సర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ॐ శివలింగాయ నమః.
ఓం జ్వలాయ నమః.
ॐ జ్వలలింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ॐ ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ॐ పరమలింగాయ నమః.
ఓం శ్రీ పూలు అక్షతలు ఒకసారి. అక్కడ ఏం కావాలి ఇవ్వండి, అందజేయండి నాన్న. తమలపాకులు, తర్వాత ఏమి బాబు? సరే, అమ్మవారిని చేసి పెట్టుకోండి. చేసి కుంకుమ వేస్తూ ఉండండి. ఓం శ్రీం శ్రీ అయి నమః స్వాహ అంటూ అర్చన హవనం రెండు కూడా ఏకకాలంలో జరుగుతూ ఉంటాయి, జరగాలి. ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః స్వాహ. ఈ విధంగా అంటూ మీరు తమలపాకులో కొలువైనటువంటి అమ్మవారి పాదాల దగ్గర కుంకుమ వేస్తూ ఉండాలి. అక్కడే పెట్టుకోండి, పెట్టుకొని కుంకుమ వేస్తుండండి. పురుషులు ఏమో నెయ్యి వేస్తుండండి హోమంలో. ఇప్పుడు శ్లోకం ఒకరు చెప్పండి, మంత్రం ఒకరు చెప్పండి, మీరు గ్రహించలేకపోతారు మళ్ళా. ఓం శ్రీం శ్రీ అయి నమః స్వాహ.
ఏం లింక్ మాకు కూడా పెట్టు.
సరే.
కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష శ్లోకమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ.